మనము దేవుని దగ్గర ఏ రీతిగా కృతజ్ఞతగా మనం చేయగలమంటే, ఒక దినమైనా ఒక పూటైనా దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉండి, ఏ రీతిగా ఉపవాసం ఉండి ఆయన పాదాలు పట్టుకుంటం ద్వారా కృతజ్ఞత చెల్లించినటువంటి వారమైతాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఈ రీతిగా సెలవిస్తుంది ఏమంటే, పది మంది యేసుక్రీస్తు ప్రభుల దగ్గరకు వచ్చారు. పది మంది యేసుక్రీస్తు ప్రభుల దగ్గరకు వచ్చి వచ్చిన తర్వాత మేము స్వస్థత పొందాలి అని అడిగారు యేసయ్యని. యేసయ్య ఏమన్నారంటే గన, ప్రార్థన చేయలేదు వెంటనే, మీరు వెళ్తూ ఉండండి, మీరు వెళ్తూ ఉంటే గన మీకేం కలుగుతుంది, రైట్. అయితే ఆ పది మంది వచ్చారు, అడిగారు, చెప్పినట్లు చేశారు, వెళ్తూ ఉన్నారు, స్వస్థత పొందారు. అందులో ఎంతమంది తిరిగి వచ్చారంటే గన, ఎంతమంది వచ్చారు? ఒక్కరే వచ్చారు. అంటే కృతజ్ఞత ఎంతమంది కలిగి ఉన్నారంటే ప్రస్తుత దినాలలో యేసయ్య దగ్గర ఒక్కరే, ఒక శాతమే. ఆ లేఖనానుసారంగా ఒక్క శాతమే దేవుని దగ్గర కృతజ్ఞత. అయితే యేసు ప్రభులు వారిని అడిగాడు, నేను నీతో పాటు వచ్చేస్తాను ప్రభా అని. వద్దు, నాతో పాటు రావద్దు, నువ్వు వెళ్ళి యాజకునికి నీ దేహాన్ని నువ్వు కనపరుచుకో. నీ దేహాన్ని అంటే నిన్ను నువ్వు ఏం చేసుకోవాలి? నీ దేవుని దగ్గర నువ్వు కనపరుచుకోవాలి. నీ దేహం అంటే దేవుని యొక్క ఆలయం. అంటే నీ యొక్క హృదయంలో ఏవి కూడా లేకోకుండా నిన్ను నువ్వేం చేసుకోవాలి? దేవుని దగ్గర కనపరుచుకోవాలి, అనగా సమర్పించుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా గత వారమే మనం విన్నాం, ఇప్పుడు బేస్తవారం యేసయ్య పుట్టాడు, యేసయ్య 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 పుట్టాడని బెత్లెహేముపురంలో. అయితే పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఎవరు వచ్చారంట? ముగ్గురు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఎవరు వచ్చారు? ముగ్గురు వచ్చారు. వచ్చినటువంటి ఆ ముగ్గురు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చిన తర్వాత వారు మొదటి చేసినటువంటి కార్యం ఏంటంటే కన్నా, మత్తయి రెండులో అనుకుంటాను, వారు ఏం చేశారంటే, చూడండి చూడండి మత్తయి రెండు పదకొండులో అనుకుంటాను, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చిన తర్వాత వారు సాష్టాంగపడిరి. హల్లెలూయా. వారు ఏం చేశారు? సాష్ట్రా సాగిలపడిరి, సాష్టాంగపడిరి. హల్లెలూయా. సో వారిని వారు ఏం చేసుకున్నారు? సాష్టాంగపడి అంటే సమర్పించుకున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి సమర్పించుకున్నారు. హల్లెలూయా. మనము కూడా దేవుని దగ్గర ఈ యొక్క సంవత్సరపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ప్రారంభం నుండి ఎన్నో వాక్యాలు విన్నాం మనము. ప్రతి వారం కూడా గత కొద్ది మాసాలుగా రెండు ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ప్రతి శనివారం కూడా సిద్ధపాటు కూడిక లేక యవనస్తుల కూడిక జరుగుతుంది. ప్రతి యొక్క కూడికల్లో ఆల్ నైట్ ప్రేయర్ అని, ప్రతి రెండో శుక్రవారం ఆల్ నైట్ ప్రేయర్ అని, లేక ఇంకా ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థనలని అనేకమైనటువంటి జరుగుతున్నాయి. అయితే అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మొదటి దినంతోనే దేనితో ప్రారంభిస్తామంటే కన్నా ప్రార్థనతో. దేనితో ప్రారంభించాము? దేవుని పాదాలు పట్టుకుని పట్టుకొని మనం ప్రార్థన మనము ప్రారంభిస్తాం మన దినాన్ని. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క దినం మొదలుకొని ఈ యొక్క క్షణం వరకు కూడా మనం విన్నటువంటి ఏ వాక్యము ద్వారానైనా మన జీవితాల్ని మనము దేవునికి సమర్పించుకున్నామా లేదా అనేది కూడా ఒక ప్రశ్న మనకు రావాలి. మనకేం కలగాలి మన మనసులో? ఈ సంవత్సరము ప్రారంభము నుండి ఈ గడియ వరకు కూడా, ఈ సంవత్సరము ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒకటో దినం మొదలుకొని ఇప్పటి వరకు కూడా కొన్ని వందల వాక్యాలు సంఘములో, తర్వాత మీకు నచ్చినటువంటి సేవకుల ద్వారా, యూట్యూబ్ ద్వారా మీరెన్నో వాక్యాలు వినే ఉంటారు, వింటూ ఉంటారు కదా. దాంట్లో అబద్ధ బోధలు ఉన్నాయి, సత్యము ఉన్నాయి. హల్లెలూయా. విన్నటువంటి వాక్యము ద్వారా మిమ్మల్ని మీరు కృతజ్ఞతగా దేవునికి సమర్పించుకున్నటువంటి ఆ యొక్క గడియలు కానీ, వాక్యం నన్ను దర్శించింది అని సంఘంలో నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం చొప్పునే నువ్వు నీవు నిజంగా దేవుని దగ్గర, నీవు యాజకుని దగ్గర పోయి నువ్వు సమర్పించుకున్నావా లేదా అనేటటువంటిది కూడా ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. ఎందుకంటే దినాలు గడిచిపోతూ ఉన్నాయి, దినాలు సంవత్సరాలు తరిగిపోతూ ఉన్నాయి. అంటే దినాలు గడిచిపోతున్నా ఉంటే మనం దేనికి రెండిటికి మనం దగ్గర అవుతున్నాం, మనము రెండిటికి దగ్గర అవుతున్నాం. దేనికి దగ్గర అవుతున్నామంటే కన్నా ఒకటి మరణానికి, రెండవది దేవుని యొక్క రాకడకు. హల్లెలూయా. ఒక మనిషి మరణించిన తర్వాత, ఒక మనుషుడు మరణించిన తర్వాత తర్వాత పశ్చాత్తాపమైన, మారు మనసైనా, రక్షణనైనా, లేకపోతే పరిశుద్ధత అయినా పొందుకోవడానికి అవకాశము. ఎందుకంటే శరీరం స్పందించదు గనక, శరీరము నిర్జీవమైపోతుంది గనక. ఇప్పుడు ఈ మైక్లో ఈ కరెంటు ఉన్నంతసేపే ఈ మైక్ పనిచేస్తుంది, అవునా?
ఈ మైక్ ఉన్నంత వరకే పనిచేస్తుంది. అయితే ఈ మైక్కి కరెంటు మాత్రం ఉంటే సరిపోతుందా? లేదు కదా. దీనికంటూ ఒక మిక్సర్ బోర్డు కావాలి, యాంప్లిఫైర్ కావాలి, కేబుల్ కావాలి, స్విచ్ బోర్డులు కావాలి, ఇట్లా రకరకాలుగా అన్నీ కలిపితేనే ఈ శబ్దం బయటికి వినబడుతుంది. హల్లెలూయా. అదే రీతిగా దేవుని సన్నిధానంలోకి మనం వస్తే సరిపోదు, కానీ దేవుని సన్నిధానములో దేవుని పాదాల చెంత ప్రార్థించుట ద్వారా, వాక్యం వినుట ద్వారా, దేవుని స్తుతించుట ద్వారా, దేవుని పాదాలు పట్టుకొని ఆరాధించుట ద్వారా, ఉపవసించుట ద్వారా దేవుని దగ్గర మనం చేసేటటువంటి ఈ యొక్క కలయిక, ఈ కార్యక్రమాలన్నీ కూడా, ఈ కార్యాలను బట్టి మనలో ఒక చక్కటి పరివర్తన దేవుడు అనుగ్రహిస్తూ వస్తాడు. ఎటువంటిది అంటే కనుక అది పరిశుద్ధమైనటువంటిది. హల్లెలూయా. ఎటువంటి పరివర్తన అంటే కనుక దేవుని రాజ్యము వచ్చినప్పుడు అది పరలోక రాజ్యానికి చేర్చేటటువంటి ఒక సిద్ధపాటు దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ సంవత్సరము కాలము కూడా, ఈ ఏడాది కాలము కూడా ఎన్నో కార్యక్రమాలు పరిచర్యలోను, సంఘంలో జరిగేటటువంటి కార్యాలలో సహాయకరంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనూ, లేకపోతే ప్రార్థన సహకారము కానీ, సంఘంలో జరిగేటటువంటి పరిచర్యలో భోజనం చేసేది కావచ్చు. ప్రతి ఆరవారం ఆదివారం మన అన్నోళ్ళు, మన సేవకులు వాళ్ళు భోజనాలు మిక్కుడికలు జరిగినప్పుడు సంఘంలో ఊడవడం, శుభ్రపరచడం, పాత్రలు కడగడం, ఎన్నో పరిచర్యలో ఎన్నో రకరకాలుగా పరిచర్యలు ఉన్నాయి. అయితే ఎన్ని కార్యాలు సంఘంలో మనం చేసినప్పటికీ శరీరం పనిచేస్తూ వస్తుంది. శరీరము పనిచేస్తూ వస్తుంది. అయితే శరీరం పనిచేస్తూ వస్తున్నప్పుడు శరీరంలో మనకు మన మనసులో కలిగేటటువంటి ఆలోచన ఏ రీతిగా ఉండాలంటే కనుక ఆత్మ సంబంధంగా ఉండాలి. ఆత్మ సంబంధంగా అంటే కనుక ఏదో చేయాలి కాబట్టి చేస్తే సరిపోతుంది, అటువంటి ఆలోచనతో మనము ఎప్పుడు కూడా చేయకూడదు. హల్లెలూయా. సంఘములో చేసేటటువంటి ప్రార్థనలు, సంఘములో కావలసినటువంటి సహవాసం మనకి ఏ రీతిగా ఉండాలంటే కనుక దేవుని సన్నిధానంలో నీకు నీ దేవునికి, దేవుని మందిరంలో ఉన్నటువంటి నీవు నీ యొక్క సహవాసం ఎవరితో ఉండాలి? ప్రధానంగా ప్రాముఖ్యంగా నీకు నీ పరమ తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉండాలి. హల్లెలూయా. మొదటిది. రెండవది, నీ సహవాసం ఎవరితో ఉండాలంటే గన నీ సేవకునితో ఉండాలి.
నీ సహవాసం ఎవరితో ఉండాలంటే నీ సేవకునితో ఉండాలి. రెండవది. మూడవది, నీ సహవాసం ఇంకా ఎవరితో ఉండాలంటే గన సంఘంలో ఆత్మీయులుగా ఉన్నటువంటి బిడ్డలతో ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, సంఘములో మనం వస్తూ వెళుతూ వస్తూ వెళుతూ వస్తూ వెళుతూ ఉంటే గన ఏదో ఒక వస్తువులాగా నిరుపయోగంగా ఉన్నటువంటి వస్తువులుగా ఉంటుంది, కానీ దానికి అమర్చబడి చేర్చబడి ఈ రీతిగా పని చేయబడినటువంటి వస్తువు ఏ రీతిగా ఉందో అదే ప్రకారంగా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క రాజ్య విస్తరణ కొరకు నువ్వు ఏ రీతిగా సంఘములో పని చేయగలుగుతున్నావు అనేది కూడా ప్రాముఖ్యం. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సంఘానికి వస్తూ వెళ్ళిపోతే సంఘానికి వస్తూ వెళ్ళిపోతే ప్రయోజనం ఏమాత్రము నిరుపయోగంగానే ఏ రీతిగా అయితే ఈ యొక్క మైక్కి ఇది డిస్కనెక్ట్ చేస్తే ఏ రీతిగా ఉంటుందో, కరెంట్ లేని ఈ మైక్రోఫోన్ ఎలాగ ఉంటుందో, యాంప్లిఫైర్ లేనటువంటి మైక్రోఫోన్ ఎలాగ ఉంటుందో, అదే రీతిగా నీవు ఒక వస్తువే అయితే నిరుపయోగము లేనటువంటి వస్తువుగా సంఘములో నీ యొక్క దేహాన్ని అంతను కనపరుచుకోవాలన్నా ఆ దేహము కృతజ్ఞత చెల్లించదు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని ఆలయంలో ప్రవేశించినటువంటి నేను, దేవుని మందిరంలో ఆరాధించుటకు ఈ స్థలంలో నిలబడినటువంటి నేను, నా నుండి ఇది ప్రారంభించబడాలి. ఎవరి నుండి ప్రారంభించబడాలి? సేవకుని ద్వారా నుండినే ఇది ప్రారంభం కావాలి. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ ఆలయం గురించి, దేవుని మందిరం గురించి నేను మాట్లాడేటప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తూ వచ్చాను, మీకు గుర్తున్నాయో లేదో. అయితే దేవుని మందిరానికి వస్తున్నటువంటి ప్రతి వారము కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి, దేవుని ఆరాధించుటకు వచ్చేటటువంటి ప్రతి వారము కూడా ఏ రీతి సిద్ధ సిద్ధపడి రావాలంటే గన ఫస్ట్ మొదట మొట్టమొదటిగా మనకు కావాల్సింది సిద్ధపాటు కావాలి. మనకు సిద్ధపాటు కావాలి. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మనం లేచిన వెంటనే ఆ రీతిగానే వచ్చేస్తామా? ఏ రీతిగా మనం లేచి మనం వస్తామంటే గన మన నోటిని శుభ్రపరచుకుంటాం. మన నోటిని లోపట శుభ్రపరచుకుంటాం. తర్వాత మన శరీరాన్ని శుభ్రపరచుకుంటున్నాం. మన శరీరాన్ని శుభ్రపరచుకుంటాం. అదే రీతిగా మన శరీరం మీద మంచి ఉతికినటువంటి బట్టలు, దుస్తులు, శుభ్రం చేయన చేయబడినటువంటి దుస్తులు ఏ రీతిగా అయితే ధరించుకుంటామో అదే ప్రకారముగా అదే రీతిగా దేవుని మందిరములో కూడా నా యేసు క్రీస్తు ప్రభుల వారు నాతో మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా నా హృదయములోను, నా అంతరంగములోను, నా బాహ్యాన నా శరీరమందు ఉన్నటువంటి ప్రతి మచ్చ, ప్రతి కలంకం, ప్రతి డాగు, ప్రతి ఒక్క పాపం, ప్రతి ఒక్క శాపం ఏ రీతిగా అయితే కడిగి శుద్ధీకరింపబడాలో అటువంటి మాట, అటువంటి దైవికమైనటువంటి బోధ ద్వారా నేను అంగీకరించి దేవుని మందిరంలో ప్రవేశించినటువంటి నేను నాలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా శుభ్రపరచబడాలనేటువంటి ఆశతో, కోరికతో దేవుని మందిరంలోకి మనం రావాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదో ఒక సేవకుడు ఈరోజు మంచి చక్కటి వాక్యం చెప్పాడు అనే మాటలతో మనం ఈ స్థలంలోంచి వెళ్ళిపోకూడదు. అతృప్తికరమైనటువంటి మాటలతో మనం వెళ్ళిపోకూడదు. మాట్లాడేటటువంటిది ఒక మనిషి కనపడినప్పటికీ కూడా ఆత్మ ప్రేరేపణ ద్వారానే సేవకుడి నోట నుండి దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే గన మన జీవితాలు శుభ్రం చేసుకోవాలని, మనల్ని మనల్ని పవిత్రపరచుకోవాలని, అది శరీరమైన హృదయాంతరంగంలోనైనా ఉన్నటువంటి ప్రతి కల్మషం అన్నీ కూడా తొలగించబడడానికి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సంవత్సరం పొడవునా వింటూ ఉన్నాం. నేను వింటూ ఉన్నాను, బోధిస్తూ ఉన్నాను. బోధించినంత మాత్రాన్ని నేను గొప్పవాడిని ఎప్పటికీ కాలేను, గొప్పవాడిని కాను. ఎవరైనా గొప్పవాడు ఉన్నాడు మన మధ్యనంటే అది నా నజరేయుడైనటువంటి యేసయ్యే, నా యేసు క్రీస్తు ప్రభుల వారే. హల్లెలూయా. గొప్పవాడు, ఉన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైనటువంటి నజరేయుడైనటువంటి నా దేవుడు, నా యేసు క్రీస్తు ప్రభుల వారు అయి ఉన్నారు. హల్లెలూయా. ఆయనను మాత్రమే గౌరవించేటటువంటి వారుగా మనము దేవుని మందిరములోను సమాజములోను ఉందుముగాక, ఉందుముగాక. హల్లెలూయా. మనం ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, సమాజంలో ఉన్నామా, గృహములో ఉన్నామా, దేవుని మందిరంలో ఎక్కడ ఉన్నా కూడా మన యొక్క స్థితి, మన భాష, మన ఆలోచన అన్నీ కూడా మనం సంపూర్ణంగా దేవునిలో మనం మారు మనసు పొంది హృదయములో ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మ దేవుని వాక్యం చేత బలపడుతూ ఉన్నట్లయితే, పరిశుద్ధపరుస్తూ ఉన్న పరిశుద్ధపరచబడుతూ ఉన్నట్లయితే గన దేవుని యొక్క వాక్యం నిత్యము కూడా నువ్వు ఎక్కడ ఉన్నా కూడా, నీ స్థలం ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నీ భాష మారదు, నీ భాష మారదు.
నీ ప్రవర్తన మారదు, నీ ఆలోచన తీరు మారదు. హల్లెలూయా. నీ హృదయ వేదన ఎంత ఉన్నప్పటికీ, నీ హృదయంలో ఉన్నటువంటి దుఃఖం ఎంత ఉన్నప్పటికీ కూడా నా యేసు క్రీస్తు ప్రభుల వారికి జీవము కలిగినటువంటి వాక్యం నీ హృదయాంతరంగములో అది నిన్ను బలపరుస్తుంది గనక, ఆ పరిశుద్ధాత్మను బలపరుస్తుంది గనక, ఆ ఆత్మ నీ జీవితంలో పనిచేస్తూనే ఉంటుంది. పరిశుద్ధాత్మ పనిచేస్తూ ఉంటది, శరీరం పని చేయదు. నీ ఆవేశాలు పని చేయవు, నీ కోపాలు పని చేయవు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీ జీవితంలో బలపరచబడుతూ ఉంటే గన, వృద్ధి చెందుతూ ఉంటే గన, వాక్యము ద్వారా జీవము కలిగినటువంటి దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రతి నిత్యము నీ యొక్క హృదయములో, నీ జీవితంలో ఉన్నటువంటి, నీ అంతరంగంలో ఉన్నటువంటి ఆ ఆత్మ నీలో ఉన్నట్లయితే ఆ ఆత్మే పనిచేస్తుంది. ఆ ఆత్మ ద్వారానే నీ శరీరం కంట్రోల్లో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. శరీరం ఎన్నటికీ పని చేయదు, ఆత్మే కంట్రోల్ చేస్తూ వస్తుంది, ఆత్మే కంట్రోల్ చేస్తూ వస్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున నేను ఈడ నిలబడినటువంటి దినం మొదలుకొని దరిదాపు చాలా మట్టుకు ఏమని వేడుకుంటున్నానో తెలుసా? పరిశుద్ధాత్మను పొందుకోనండి, పరిశుద్ధాత్మను పొందుకోనండి, పరిశుద్ధాత్మను పొందుకోనండి. మనం మా బాప్తీసం తీసుకొని మారు మనసు పొందితేనో, మనం మారు మనసు పొందామని బాప్తీసం తీసుకున్నామనో, రక్షింపబడ్డామో అని అనుకుంటూ మనం బ్రతుకుతే సరిపోదు. రక్షణ వరకు కాదు సరిహద్దు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రక్షణ పొందినటువంటి ప్రతి వారు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్న వారై ఉండాలి. ఎందుకంటే నా యేసు క్రీస్తు ప్రభులు వారు చెప్పకనే చెప్తున్నటువంటి మాట ఏమంటున్నారో తెలుసా? నేను పరిశుద్ధుడును గనుక. నా యేసు క్రీస్తు ప్రభులు వారు అంటున్నటువంటి మాట, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడను. అందుకనే సర్వోన్నతుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు నివసిస్తున్నటువంటి ఆ పరలోకములో ఉన్నటువంటిది ఏది అంటే పరిశుద్ధత. ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే కారణమయ్యుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, అందుకనే అపోస్తలుల కార్యాలు రాస్తున్న రెండో అధ్యాయంలో, నేను వెళ్ళుట మంచిది, వెళ్ళుట ద్వారా మీకు ఆదరణకర్త నేను పంపిస్తాను. నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళుట ద్వారా మీకు ఎవరిని పంపిస్తానంటే గన, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్త, ఆదరించేటటువంటి ఆత్మ, అది పరిశుద్ధాత్మ అయి ఉన్నది, అది పరిశుద్ధాత్మ అయి ఉన్నది. హల్లెలూయా. ఆ ఆదరణకర్త నిత్యము మీతోనే, మీలోనే ఉంటాది.
త్రిత్వమై ఉన్నటువంటి నా యేసుక్రీస్తు ప్రభు మూడు కాలాల్లో మూడు రీతులుగా పనిచేస్తూ వచ్చాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృపాకాలంలో పరిశుద్ధాత్మ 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 పనిచేస్తూ ఉంది. నేను పరిశుద్ధుడును గనక మీరు కూడా ఏ రీతిగా బ్రతకాలి, ఏ రీతిగా జీవించాలి, ఎటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఎటువంటి నడవ నడవడిక, ఎటువంటి నడత మీరు కలిగి ఉండాలంటే ఒక పరిశుద్ధమైనటువంటి వాతావరణంలోనే మీరు బ్రతకాలి అని యేసు క్రీస్తు ప్రభుల యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ ఉన్నది. బోధిస్తున్నటువంటి నేనైనా అప్పుడప్పుడు నా నోటి మాట ద్వారాను ఏదో ఒక రీతిగా తప్పుడు అడుగులు వేస్తూ ఉంటాను. అయితే నేను కూడా సరి చేయబడుతూ రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ బోధిస్తున్నటువంటి నేను కూడా ఎప్పుడో ఒక పర్యాయం మాటల ద్వారానో ఆలోచనల ద్వారానో, ఆలోచనలు ఎవరికి కనబడకూడదు, కనబడదు నా యేసయ్యకి తప్ప. అయితే నాకు తెలుస్తుంది నేను ఆలోచించేటటువంటి ఆలోచన ఏ రీతిగా ఉన్నాయి. అయితే ఆ ఆలోచనలు కూడా ఏ రీతిగా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండునుగాక, పరిశుద్ధంగా ఉండునుగాక, పరిశుద్ధ. ప్రవచించేటటువంటి వ్యక్తి యొక్క జీవితంలో మనం వెళ్ళి చూస్తే గన అటువంటి పరిశుద్ధమైనటువంటి బ్రతుకు కనపడడం లేదే. నాలో కావచ్చు, మీలో కావచ్చు, పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ దేవునితో మాట్లాడేటటువంటి అవకాశం. నువ్వు గంటల తరబడి, సంవత్సరాల తరబడి నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావేమో, ఉపవసిస్తున్నావేమో. నా యేసుక్రీస్తు ప్రభువులారు కోరుకుంటున్నదో తెలుసా? పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత.